అండి అందరికీ welcome to Anitha official. చూసారా ఎలా చింపి చింపిరిగా ఉన్నాను. I mean ఇప్పుడే బోకులన్నీ దోమేసి వచ్చాను. చెయ్యి కూడా అల్లే పాత్రలన్నీ ఇంట్లో పని ఉంటే ఇలానే ఉంటాను సేమ్. మార్నింగ్ లేచి ఫేస్ వాష్ చేసుకున్నా కానీ సోపు ఏమి అట్లా యూజ్ చేయలేదు, జస్ట్ ఇలా ఉన్నా. ఈరోజు వచ్చేసి చూసానండి మేఘాలు ఎలా కమ్ముకుపోతున్నాయో, నా ఫేస్ కూడా బ్రైట్నెస్ అలా తగ్గిపోతుంది అన్నట్లు అలా అయిపోతుంది. ఏం చేయలేము కదా. ఈరోజు ఏంటంటే ఎప్పుడు ఒకేలా ఉండకూడదు. ఎందుకు ఒకేలా ఉండకూడదు అని చెప్తున్నానంటే, మనం కూడా అప్పుడప్పుడు ఒక్కొక్కసారి మన ఫేస్ని కూడా అందంగా మార్చుకోవాలి. అంటే నేను ఏం మేకప్ అది ఏంది అలా వేసుకోను కాబట్టి. ఈరోజు చూసారా బీరువా దగ్గర కన్ను పడింది. ఎందుకంటే జస్ట్ ఈరోజు ఒక శారీ స్టైల్ చేద్దాం అనుకుంటున్నాను. ఎలా ఉండాలంటే సింపుల్ లుక్లో చాలా నేను హెయిర్ స్టైల్ మొత్తం అన్నీ ఎలా వేసుకుంటాను ఈ వ్లాగ్ అయితే ఈరోజు చేద్దాం అనుకుంటున్నాను. చలో ఇంకా ఒక బీరువా దగ్గరకు వెళ్ళి ఒక మంచి శారీని అయితే సెలెక్ట్ చేసుకొని పట్టుకొని వస్తా పట్టుకొని వస్తాను. ఇక చూడండి, ఇంకా నా శారీస్ మొత్తం చూపిస్తాను. అన్ని శారీస్ ఉన్నాయి కదా, ఇదే ఎందుకు సెలెక్ట్ చేసుకున్నావు అని మళ్ళీ క్వశ్చన్ అడగండి. ఎందుకంటే అవన్నీ అకేషన్స్ అప్పుడు కట్టుకునేవి అలా అలా ఉంటాయి. కానీ ఇప్పుడు ఒక ఏదైనా నార్మల్ శారీ అయితే తీసుకుందాం అనుకుంటున్నా. నార్మల్ శారీ అంటే అందులో కూడా బ్లౌజులు అన్నీ సరిపోతాయి అనుకోండి. కానీ ఇప్పట్లో నేను రీసెంట్గా ఒక బ్లౌజు కుట్టుకున్న దాంట్లోనే ఈరోజు స్టైల్ అయితే చేద్దాం అనుకుంటున్నాను. దానికి తగ్గట్టుగా సింపుల్ సింపుల్గా ఒక నెక్లెస్, అలానే ఇంకా ఏమో అనుకున్నా, కానీ ఇప్పుడే కాదు, ఆ సస్పెన్స్ అది. నేను రెడీ అయిన తర్వాత ఓవరాల్ లుక్ అయితే చూద్దరంట. అలానే నేనే హెయిర్ స్టైల్ వేసుకుంటాను. చాలామంది అడుగుతున్నారు ఎలా వేసుకుంటున్నావు హెయిర్ స్టైల్ ఒక్కదాన్ని సపోర్ట్ లేకుండా అంటున్నారు. కానీ మనం అనుకుంటే సాధించ సాధించలేదంటే ఏదీ లేదు. మనం అనుకోవాలే కానీ మనస్ఫూర్తిగా ఎలాంటి హెయిర్ స్టైల్ అయినా వేసుకోవచ్చు మనం ఒక్కరే. కానీ నేనైతే సింపుల్గా ఇలా హెయిర్ స్టైల్ అయితే వేసుకుంటుంటా కదా, అందుకని ఓకేనా. ఇంకా బీరువాలో వెళ్ళి ఒక శారీ అయితే పట్టుకొద్దామండి, ఓకేనా. రండి ఇంకా నాతో పాటు మీరు కూడా చూద్దరంట నావి ఎన్ని చీరలు ఉన్నాయి అని. ఇక ఇక బీరువా అయితే ఓపెన్ చేస్తున్నా చూసేయండి. ఈ హర్లో మొత్తం నావే శారీస్, ఆ కింద హర్లో మొత్తం నావే శారీస్, అలానే ఇక్కడ ఉండే శారీస్ మొత్తం పట్టు శారీస్ అన్నమాట. అక్కడ డ్రెస్సెస్ ఉన్నాయి కొన్ని కొన్ని, మన పెళ్ళికి వెళ్ళే కదా అందుకని అలా అలా తీసేసాను అన్నీ. ఇవన్నీ ఆల్ ఓవర్ నావే పట్టు శారీస్ అన్నమాట. ఇంకా ఉన్నాయి అన్నీ బయట పెట్టేశాను చూసారా. అలా ఎక్కడ మొన్న కూడా ఒక శారీ తీసుకున్నా, ఇది ఆ శారీ కోసం ఇవన్నీ వీకేసాను అన్నట్లు. ఇదో చూడండి, అప్పుడే ఇది వచ్చేసి నా లెహెంగా అన్నమాట. యాక్చువల్లీ నేను ఇది కూడా కింద పడింది, జారిపోయింది అనుకుంటున్నా. యాక్చువల్లీ నేను ఈ శారీ అయినా ఈ శారీ అయినా తీసుకుందాం అనుకుంటున్నా, కానీ ఇది ఎందుకు తొందరపడి కింద పడిపోయింది కాబట్టి ఈ శారీ కంటే ఈ శారీ కట్టుకోవాలనిపిస్తుంది. యాక్చువల్లీ ఈ శారీ కూడా బాగుంది చూసారా, ఇలా ఉంటుంది. పింక్ అండ్ దీనిలో ఉంటుంది. నాకు స్కై బ్లూ అంటే చాలా ఇష్టం కాబట్టి ఈ శారీని అయితే నేను కోరుకున్నా. యాక్చువల్లీ ఇది కూడా ఇదేంటంటే మహానటి శారీ అనమాట. మెత్తని శారీస్ అన్నీ ఇక్కడ ఉంటాయి. చాలా వరకు శారీస్ ఉన్నాయి కానీ ఇవన్నీ మామూలు వర్క్ సీరియస్ శారీస్ మొత్తం ఇవన్నీ వర్క్ శారీసే. అలా అలా ఈ శారీ అయితే నేను ఇప్పుడు సెలెక్ట్ చేసుకున్నా. ఇందులో బ్లౌజ్ కూడా ఉంది. అన్ని దాంట్లో బ్లౌజ్ ఉన్నాయి, బ్లౌజులు లేవని కాదు. ఇక్కడ చూసారా ఈ ప్లెయిన్ శారీస్ మొత్తం. ఇంకొకటి చూపించాలండి మీకు ఆల్రెడీ అన్నీ మొత్తం. ఈ నా శారీస్ కలెక్షన్ మొత్తం చేశాను కాబట్టి మీకు ఇప్పుడు ఇంకేమీ నేను చూపించడం లేదు, ఓకేనా. ఇదో ఇక్కడ కూడా ఉన్నాయి చూడండి శారీస్, డ్రెస్సెస్ శారీస్ అన్నీ మిక్స్లో పెట్టాను. మొత్తం అన్నీ తీసి ఒకరోజు సర్దాలి, ఎందుకంటే మొన్ననే పెళ్ళికి వెళ్ళా కాబట్టి మొత్తం అన్నీ ఎక్కడవక్కడ అయిపోయాయి, పెట్టుకోవాలి నీట్గా ఇంకొకసారి. ఈ శారీస్ అయితే నేను తీసేసుకున్న, ఫాల్స్ గట్రా ఏమీ వేయలే, ఓన్లీ బ్లౌజ్ ఒకటి కుట్టి పెట్టాను. అప్పుడే ఒక్కసారి రెండుసార్లు దీన్ని కట్టుకున్నా, అంటే నేను ఏదన్నా ఒకసారి లుక్ చూద్దాం అన్నట్టుగా ఈ శారీని అయితే ఈరోజు నేను ఒకసారి ట్రయల్ అనేది వేస్తున్నాను అన్నమాట. చూడాలి ఎలా ఉంటుంది లుక్ అని, ఓకేనా. బాగానే ఉంటుంది. ఆబ్వియస్గా స్కై బ్లూ అంటే నాకు చాలా ఇష్టం కాబట్టి యాక్చువల్లీ నా my favourite colour అని చెప్పొచ్చు. ఇది స్కై బ్లూ కలర్ అంటే నాకు చాలా ఇష్టము, అందుకని ఈ శారీని చూస్ చేసుకున్నా. నెక్స్ట్ ఎప్పుడైనా ఇంకొక శుక్రవారం ఇప్పుడు చూపించా కదా, ఆ శారీ అయితే స్టైల్ చేస్తున్నా. జస్ట్ ఈరోజు ఎందుకో ఈ శారీ కొంచెం నేను కూడా ఓకేనా ఇంకా లుక్ అయితే రెడీ చేసేద్దామండి. ఇంకా మీరు కూడా చూసేయండి, నేను నేను కూడా వెళ్ళి ఫ్రెష్ అప్ అయ్యేసి అయితే వస్తాను, ఓకేనా. మొత్తానికి నేనైతే శారీ అయితే కట్టేసుకున్నాను. ఇలా అయితే ఉంది ఓవరాల్ లుక్ అన్నమాట. చాలా కష్టం శారీ కట్టుకోవడం అంటారు, కానీ నేను కొంచెం మనం ఏదైనా చేసే పనిలో ఉంటుంది అది, మనం ఇష్టంగా కట్టుకుంటే ఏదైనా కానీ కష్టమైనా కానీ ఇష్టంగా మార్చుకోవచ్చు. ఇది నా ఓవరాల్ లుక్ అయితే అనమాట శారీది. ఇప్పుడైతే నేను హెయిర్ స్టైల్ అయితే వేసుకుంటున్నాను, చూపిస్తాను మీకు కూడా. చూడండి శారీ అయితే ఇలా సింపుల్గా స్టైల్ అయితే చేసుకున్నాను. ఎందుకు శారీ కట్టుకుంటే ఏదో ఒక అది అలా ఉంటుంది. ఫస్ట్ టైం నేను శారీ కట్టుకొని వ్లాగ్స్ అయితే చేయడము, ఎప్పుడూ చేయలేదు. కానీ పెళ్ళిలో కూడా జస్ట్ అలా హాయ్ చెప్పేసి వెళ్ళిపోయాను, అందుకని కొంచెం చెప్పలేని ఉంటాయి కదా అలా. ప్రతి అమ్మాయి కూడా శారీ కట్టుకుంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. నేను కూడా హ్యాపీగానే ఫీల్ అవుతున్నాను. ఎందుకు ఫీల్ అవుతుందంటే అంతే, శారీ కట్టుకున్నా కాబట్టి. ఇప్పుడైతే ఒక హెయిర్ స్టైల్ అయితే అదే రెగ్యులర్గా వేసుకునే హెయిర్ స్టైల్ని నేను ఇప్పుడు ట్రై చేయబోతున్నాను, ఓకేనా. మీకు కూడా చూపిద్దామని. చూడండి ఫోన్లోనే చూసుకొని వేసుకుంటున్నాను నేను కూడా. జస్ట్ ఇలా ఒక క్రాఫ్ట్ క్రాఫ్ట్గా ఒకటి తీసేసుకుంటే కొంచెం ఇద్దండి ఇలా వస్తుంది కదా. అప్పుడు కొంచెం ఇలా వెనకాలకి ఎక్కువ లేకోకుండా ఇలా వెనకాలకి కొంచెం నీట్గా మా బాబు అయితే పనుకున్నాడు, అందుకనే నేను కూడా ఇలా తిక్క తిక్క చేష్టలన్నీ ఆడుతున్నాను. అలా ఏం లేదు, ఇది కూడా మంచిదే కదా, ఇది కూడా గుడ్ వర్క్ అనే చెప్పాలి. లాంగ్ హెయిర్ ఉండే వాళ్ళు అయితే ఎన్ని ఎన్ని కథలు పడినా కూడా ఓకే. షార్ట్ హెయిర్ ఉండే వాళ్ళకి ఒకటే పోనీ టైలు అలా ఉంటుంది. ఇంత లాంగ్ ఉంటుంది అనమాట నా హెయిర్. అసలు చిక్కు విడిపించుకోవడానికి కూడా చాలా కష్టం అయిపోతుంది. చూసారా ఎంత పొడవుగా హెయిర్, ఒక్కసారి చిక్కు పడితే అసలు ఇంకా చిక్కు తీసుకోవడానికి ఇంకొక యుగం ఎత్తాలి అన్నట్లు. అందుకనే నేను ఎక్కువ హెయిర్స్ అయితే వదులుకోను. ఇక్కడ వెనకాల ఇంకా ఒక్కసారి ఇలా ముందుకు అనుకొని మనము ఇలా వెనకాల ఒక్కసారి నీట్గా దువ్వేసుకొని ఇలా అయితే చేసుకోవాలి మన హెయిర్ని. ఇలా సాఫ్ట్గా చేసేసుకొని ఇలా ఒకసారి చిక్కు తీసుకుంటే మంచిగా వస్తుంది అనమాట. ఇలా ఉంటుంది కదా, ఇలా ఇలా కొంచెం ఇలా మనం తిప్పుకుంటూ రావాలి. కొంచెం కొంచెం అలా దూకుంటూ తిప్పుకుంటూ వస్తే మనం ఈజీగా అనేది పోనీ ఇది డిజైనింగ్ హెయిర్ని అయితే మనం చేసుకోవచ్చు. అలా నా దగ్గర ఒక స్టిక్ లాంటిది యూజ్ చేస్తారు కదా, నేను స్టిక్ గిక్ ఏమి యూజ్ చేయనండి. జస్ట్ ఇలా చేత్తోనే నేను హెయిర్ని అయితే నేను వేసుకుంటాను అనమాట, హెయిర్ స్టైల్ని. ఓకేనా? చూడండి, ఒక యూత్ ఇలా వస్తుంటుంది అన్నమాట మన హెయిర్. చూసారా? ఇలా ఇంకొకసారి అలా నీట్గా దూవేసుకొని మనమైతే హెయిర్ స్టైల్ చూసారా, ఇలా కొంచెం ఇక్కడ అద్దంలో అయితే మంచిగా వచ్చి ఉండే, కానీ నేను మీకు జస్ట్ చూపిస్తున్నా కాబట్టి ఇలా వేసుకోవాలి అని చెప్తున్నాను అంతే. ఓకేనా అండి? చూడండి ఇలా అయితే వస్తుంది హెయిర్ స్టైల్ అన్నమాట. ఇలా మొత్తం ఇలా అనేసుకొని ఇక్కడికి వచ్చేసరికి రెండు పప్పీలు అయితే పెట్టుకోవాలి. ఇక్కడ ఒకసారి నీట్గా వెనకాల అంతా ఇలా అనుకొని ఇలా ఇంతే, నా హెయిర్ స్టైల్ అయితే రెడీ అయిపోయింది. ఇలా ఉంటుంది అన్నమాట నా ఓకేనా? చూసారా, అద్దంలో అయితే ఇంకా నీట్గా వేసుకునేదాన్ని, పర్లేదు మంచిగానే వచ్చింది, నీట్గానే ఏం లేదు. ఓకేనా? ఇలా అయితే ఉంటుంది హెయిర్ స్టైల్. ఓకేనా? ఇలా అయినా వేసుకోవచ్చు, ఎలా అయినా వేసుకోవచ్చు. నేనైతే ఇలా వేసేసుకున్నాను నీట్గా. చూసేయండి ఒకసారి హెయిర్ స్టైల్. ఇక్కడ కొంచెం ఇలా ఉంది, ఒక్కొక్కరు ఇష్టపడతారు, ఒక్కొక్కరు ఇష్టపడరు కదా. అలా చూడండి, ఇలా మంచిగా అయితే హెయిర్ స్టైల్ అయితే వేసుకున్నాను. ఇక్కడ రెండే రెండు పప్పీస్ అయితే పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక జడ అయితే వేసుకుంటున్నా. ఎప్పుడు ఇలా హెయిర్స్ అయితే ఊరబోసుకోను, ఎందుకంటే మా ఇంట్లో తిడతారు కాబట్టి, నాకు కూడా నచ్చదు కాబట్టి ఊరబోసుకోను. ఇక్కడ మంచిగా హెయిర్ స్టైల్ అయితే వేసేసుకుంటున్నా. ఇంకా ఇక మొత్తం అన్నీ ఇక ఇంకా తీసేసుకొని ఇలా ముందుకి మంచిగా చిక్కు చిక్కు అయితే తీసేసుకున్నాను అనుకోండి. ఎవరు జడలు అయితే వేయరండి, ఎవరు జడలు వేయించుకునేవారు చాలా అదృష్టవంతులు అంటారు. కానీ నాకు ఆ ఛాన్స్ లేకుండా పోయింది, ఎవరు జడలు వేయరు. నాకు నేనే, నా కూతురు పెద్దగా అయినా మళ్ళీ నాకు వేస్తుందో లేదో తెలీదు, నేనే ఇప్పుడు ఓకేనా కష్టపడుతున్నా. ఇక కొంచెం ఇలా అల్లుకొని వెనకాల ఇక ముందరకు తీసుకొని ఇలా మొత్తం చిక్కు తీసుకుంటూ మన హెయిర్ని అయితే మంచిగా ఒక జడలాగా అయితే అల్లుకోవాలి. I mean నాకు కూడా తెలీదు, పాయలు పాయలు అంటుంటారు కొంతమంది, నాకేం అర్థం కాదు. నేనైతే రోజు ఇలానే వేసుకుంటాను నా హెయిర్ స్టైల్, ఓకేనా. ఎలాంటి హెయిర్ స్టైల్ అయితే వేసుకోనండి నేను, నార్మల్గా రెగ్యులర్గా యూజ్ చేసే హెయిర్ స్టైల్ ఇది ఒక్కటే అన్నమాట. ఇది ఈరోజు మీ అందరికీ నా స్టైల్ ఎలా ఉంటుంది అని ఒక లుక్ అయితే ఇద్దాం అనుకున్నా. చూసారా, ఇలా నీట్గా రోజు జడ అయితే వేసుకుంటున్నా. మనం నీట్గా జడ వేసుకోవడం వల్ల బెనిఫిట్స్ ఏమేమి ఉన్నాయి అంటే, హెయిర్స్ ఎక్కువ హెయిర్ ఫాల్ కాదు, ఒక్కటి నార్మల్గా హెయిర్ ఫాల్ ఎక్కువ కాదు, అలానే జుట్టు ఎక్కువ ఒత్తుగా ఉంటుంది. ఎక్కువ oil weekly two times oil పెట్టుకోవడం వల్ల మన జడ పెరుగుతుంది, అలానే మంచిగా, ఓకేనా. ఇది నా ఓవరాల్ లుక్ కొంచెం. జస్ట్ నేను ఫేస్కి వచ్చేసి ఏమి యూజ్ చేయనండి, ఓన్లీ చూసారా సారీ ఈ ఫేర్ అండ్ లవ్లీ మాత్రమే యూజ్ చేస్తాను, అంతకుమించి ఏమి యూజ్ చేయను. పౌడర్ కూడా వేసుకోను, చూస్తారు కదా మీరే. పౌడర్ గీడర్ ఏం వేసుకోనండి, ఎందుకంటే ఈ ఎండల కాలం కదా, ఇంక అస్సలు మామూలుగా ఉంచదు పౌడర్ వేసుకుంటే. జస్ట్ నేను నాకు ఊహ తెలిసినప్పుడు ఇంకా అనే కాదు, నాకు బుద్ధి వచ్చినప్పుడు బుద్ధి వచ్చినప్పుడు ఇంకా ఫేర్ అండ్ లవ్లీ తప్ప ఏమీ యూజ్ చేయలేదన్నమాట నేను, ఓకేనా. ఇది నా లుక్ అయితే ఇదండి నా ఓవరాల్ లుక్ అయితే. ఇప్పుడైతే ఒక చిన్న స్టిక్కరు, కొంచెం కాజల్, అంటే కాజల్ అంటే ఈ కాజల్ అనుకోకండి, స్టిక్కర్కే కొంచెం ఐలైనర్ పెట్టుకుంటా అంతే. చూడండి స్టిక్కరు, ఈ స్టిక్కరు ఈ స్టిక్కరు రెండు స్టైల్ చేద్దాం అనుకున్నా, కానీ ఇదేదో ఒకటి నా శారీ కలర్ మ్యాచ్ అయిందని. ఇది వచ్చేసి జస్ట్ ట్వంటీ రూపీస్ ఏమో ఉంటుంది అంతే. నార్మల్గా లిప్స్కి లిప్స్ ఏమీ కాకోకున్నట్ల బాగా నాకు ఒక్కటే ఇది ఒకటే అడ్జస్ట్ అయ్యింది అనమాట. ఇది ఒక్కటి యూజ్ చేస్తాను అంతే. ఇంకా నేను చూసారా, అయితే కొంచెం కుంకుమ అయితే పెట్టుకుంటున్నా. మంచిగా పడుతుందో లేదో అనుకున్నా, మంచిగానే పడింది. పాపిట్లో బొట్టు ఎందుకు పెట్టుకుంటామంటే చెప్తాను.
జస్ట్ ఇంతేనండి నా లుక్ వచ్చేసి. పాపిట్లో బట్టి ఎందుకు పెట్టుకుంటా ఉన్నామంటే, భర్త ఎక్కడున్నా ఆయుష్ ఆరోగ్యం పోసుకొని మంచిగా ఉండాలని పాపిట్లో ఎప్పుడు బట్టు అయితే పెట్టుకుంటారు ఆడవాళ్ళు. చూసారా, నా ఓవరాల్ లుక్ అయితే ఇదే అనమాట. నా కొడుకు కూడా మిస్గాడుతున్నాడు. ఇంకా ఏమన్నా జ్యువెలరీస్ అలా పెట్టుకోవాల్సి ఉంటే పెట్టుకోవచ్చు, అది నా ఇష్టం వదిలేసింది. నేను జస్ట్ రోజు ఇలా అయితే అక్క నీ లాంగ్ హెయిర్ చూపించు, నీ లాంగ్ హెయిర్ చూపించు అంటుంటారు కదా, అందుకని ఇప్పుడైతే ఒక స్మాల్ నెక్లెస్ అయితే తీసి పెట్టాను, దాన్ని కూడా వేసుకోవాలని అనుకుంటున్నా, చూడాలి. నెక్లెస్ వచ్చేసి ఇది, I mean నా కూతురుదే ఇది. జస్ట్ నేను ఈ శారీ తీసుకున్నప్పుడల్లా ఈ నెక్లెస్ అయితే తీసేసుకుంటున్నా, ఎందుకంటే నాకు బాగా కనిపిస్తుందని. తెలుగింటి ఆడవాళ్ళందరికీ నమస్కారం అండి. ఇదే నా ఓవరాల్ లుక్, ఓకేనా? జస్ట్ ఇలానే రెడీ అవుతాను ఎప్పుడైనా ఇంతే, మేకప్ గీకప్ ఏమీ లేదు, జస్ట్ న్యాచురల్గా ఉంటాము. అందరు కూడా ఇలానే న్యాచురల్గా ఉండాలని నేను కూడా కోరుకుంటున్నాను. మంచిగా చూసారా ఎంత మంచిగా రెడీ అయినా. జస్ట్ ఇది ఇలాంటిది ఒకటి వేసేసాను. లాంగ్ హెయిర్ ఇలా మనం ఎప్పుడైనా కానీ చిక్కు చిక్కు లేకుండా మొత్తం నీట్గా రెడీ అవ్వాలి. బ్యాంగిల్స్ అయితే ఇంకా తీయలేదు తీయలేదు ఈరోజు మంచిగా సెట్ అయిపోయాయని అనుకుంటున్నా. శుక్రవారం కాబట్టి నాకు ఈ బ్యాంగిల్స్ అంటే చాలా ఇష్టం కాబట్టి ఇలా అయితే నేను కూడా రెడీ అయ్యాను, మీరు కూడా రెడీ అయ్యారా? Thank you so much. నేనైతే నార్మల్గా ఇదే. నెక్స్ట్ వన్ ఇంకొక విషయం షేర్ చేయాలి. ఈ పౌడర్ అయితే యూజ్ చేస్తుంటే మామూలు చలికాలం అయితే ఇంకా ఫేస్ మంచిగా ఉంటుంది కాబట్టి వేసుకోవచ్చు, పర్వాలేదు, వైట్గా ఉంటాము. కానీ ఇప్పుడు ఎండల కాలం కాబట్టి మనం ఫెయిర్ అండ్ లవ్లీ ఒకటే వాడేస్తున్నాను అన్నమాట, ఓకేనా? ఇంకొకటి ఇంకొకటి కూడా మీతో షేర్ చేసుకోవాలి. కానీ ఇది ఇది కూడా తీసుకున్న పాపిడి బట్టు జస్ట్ వేసుకుందాం అనుకున్నా కానీ మళ్ళీ నన్ను ఎలా రిసీవ్ చేసుకుంటారో మీరు అని వేసుకోలేకపోయాను. కానీ ఇంకెలాగో చూపించాను కదా, అందుకనే దీన్ని కూడా వేసేసుకుంటున్నా. మంచిగానే ఉంది, how good feel అని ఉంది. ఎలా ఉంది, బాగుందనా? Thank you so much అండి. ఇలానే మంచిగా సపోర్ట్ చేస్తూ ఉండండి, ఓకేనా? అందరికీ బాయ్ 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 అండి.